ఏ ప్రార్థనా మందిరాల్లో కానీ ఒక మతమని కాదు అక్కడంతా కూడా ఆ మతం వాళ్లే ఉండాలి ఆ మతం వాళ్లే మేనేజ్మెంట్ మీద ఉండాలి ఆ మతం మీద నమ్మకం ఉండే వాళ్ళే ఆ మేనేజ్మెంట్ ఇష్యూస్ అన్ని హ్యాండిల్ చేయాలి అందులో నేరస్తులు కానీ సంఘ విద్రోహ శక్తులు కానీ అలాంటివి లేకుండా వెరిఫై చేసుకుంటాం బోర్డు మేనే మేనేజ్మెంట్ బోర్డులు వేసేటప్పుడు ఇవన్నీ కూడా తీసుకొచ్చి సాంప్రదాయాలకు అనుగుణంగా ఇవన్నీ తీసుకొస్తాం అదే సమయంలో అక్కడ పనిచేసే వాళ్ళ దగ్గర నుంచి మేనేజ్మెంట్స్ దగ్గర నుంచి అన్ని జాగ్రత్తలు తీసుకుంటాం ఒక దేవాలయాలే కాదు మసీదులు కానీ ప్రార్థనాలయాలు మీ చర్చెస్ కానీ అన్నిదిక్కడ ఇది పాటిస్తాం అందరం కూడా మత సామరస్యాన్ని కాపాడుకోవాలి వేరే మత సామరస్ మతస్థులకు అనవసరంగా ఇబ్బందులు కలిగించే విధంగా ఎవ్వరూ ప్రోగక్ చేయడానికి వీలు లేదు అది కూడా తీసుకొస్తాం అవసరమైతే ఒక ప్రత్యేకమైన చట్టాన్ని తీసుకొస్తాం దాన్ని అమలు చేస్తాం ప్రతి ఒక్క దేవాలయానికి కొన్ని ఇవి ఉంటాయి సాంప్రదాయాలుంటాయి కొన్ని కొన్ని ట్రెడిషన్స్ ఆచారాలు ఉంటాయి ఒక ఇంట్లో మనం పూజ చేయాలంటే వెంకటేశ్వర స్వామికి ఇంట్లో పూజ చేయాలంటే సాంప్రదాయ ప్రకారం అన్ని విధాలా ప్రక్షాళన చేసిన తర్వాతనే పవిత్రంగా అయిన తర్వాతనే చేస్తాం అలాంటిది వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఇలాంటి అపవిత్రమైన కార్యక్రమాలు ఏంటని నేను అడుగుతున్నా ఇలాంటి అపవిత్రమైన కార్యక్రమాలు చేసి మళ్ళా ఎదురుదాడి ఎవరైతే టిటిడిఓ మాట్లాడుతున్నాడు ఎక్స్ఈఓ టీటీడీ బోర్డు చైర్మన్ ఒక పక్క ఆయన భార్య బైబిల్ పట్టుకొని తిరుగుతూ ఉంటుంది ఎక్కడ చూసినా ఫోటోలు వస్తున్నాయి ఈయన మాట్లాడతాడు మళ్ళీ ఎదురుదాడి చేస్తాడు నీకు నమ్మకం లేకపోతే రావద్దు వేరే అది వేరే విషయం నువ్వు లేకపోతే లేరా ఇక్కడ దిస్ ఏ విషయంలో అయినా టిటిడి బోర్డు చైర్మన్ సైడ్ నుంచి అప్పుడు గుమన కరుణాకర్ రెడ్డి ఆయన కూతురు పెళ్లి క్రిస్టియన్ సాంప్రదాయ ప్రకారం చేశాడు ఆయన టీటీడీ బోర్డు చైర్మన్ అంటే ఏంటి ప్రజల్ని ఏం మభ్య పెడతారా మీరు మోసం చేస్తారా అంటే ప్రజల్ని ఫూల్స్ చేస్తారా మీరు ప్రజలు అమాయకులు అనుకుంటున్నారా మీరు ఏం చేసినా మేము వినడానికి లెటర్ రాసి ఎదురుదారి చేసే పరిస్థితికి వచ్చావంటే ఎవడిచ్చాడు నీకు అధికారం ఏమనుకుంటున్నారు మీరు అందుకే ఇక్కడ చూస్తే ఏమంటాడు ఇక్కడ ఎవడైనా సరే ఒక ముఖ్యమంత్రిగా ది బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ కన్సిస్ట్ స్ట్రాంగ్ డివోటీస్ ఆఫ్ ఎంబునన్స్ ఫ్రోమ్ ది డైవర్స్ బ్యాక్గ్రౌండ్ అండ్ దోస్ రికమెండెడ్ బై యూనియన్ మినిస్టర్స్ అండ్ చీఫ్ మినిస్టర్స్ ఆఫ్ అదర్ స్టేట్స్ యాజ్ వెల్ దిస్ హెజ్ బీన్ ది ప్రాక్టీస్ ఫర్ సెవరల్ డికేట్స్ ఇట్ ఈ నోట్ వర్తి దర్ సమ్ ఆఫ్ ది కరెంట్ మెంబర్స్ ఆఫ్ ది టీ బోర్డ్ ఆర్ ఆల్సో అఫులేటెడ్ టు ది బీజేపీ యాజ్ వెల్ బోర్డు మెంబర్స్ ఏం చేస్తారండి ఎవరినీసావు నువ్వు ఈవోని ఏ సర్వీస్ అయినా ఎక్కడి నుంచి వచ్చాడు మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి వెంకటేశ్వర స్వామి దగ్గర హిందూ సాంప్రదాయ ప్రకారం ఇంట్లో ఎవరైనా చనిపోతే వన్ ఇయర్ వెళ్ళాం అది అపచారం మా తండ్రి చనిపోయాడు నేను సీఎంగా ఉన్నా వెళ్ళలేదు వన్ ఇయర్ నేను బ్రహ్మోత్సవాన్ని ఆ సంవత్సరం దట్ ఈజ్ మై ఆచారం కొడుకు చనిపోతే పన్నెండు రోజు వస్తాను అపవిత్రం కాదా నీకు కాకపోవచ్చు దేవునికి అది ఒక ఆచారం మీరు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది సోనియా గాంధీ వచ్చి అఫిడవిట్ ఇచ్చారు నాకు దేవుని పైన నమ్మకం దర్శనం చేసుకుంటానని అబ్దుల్ కలాం ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఒక అఫిడవిట్ ఇచ్చాడు నేను వెంకటేశ్వర స్వామి పైన నమ్మకం ఉంటుంది నేను దర్శనం చేసుకుంటాను వాళ్ళకంటే గొప్పోళ్ళ మీరు ఎందుకు వెళ్ళదండి